ఇదే రాహుల్ గాంధీ దేశంలో జోడో యాత్ర అని చెప్పేసి నానా హంగామా చేసి ఆడ యుద్ధం జరుగుతుంటే మునుగోడు నుంచి పారిపోతాడు. ఎందుకంటే ఆ ప్రభావం ఏదైనా పడి మునుగోడుల కాంగ్రెస్కి ఉన్న ఓటు శాతం పెరిగితే బీజేపీ ఏడనన్నా ఓడిపోయి ఇట్లా అని చెప్పేసి. నిజంగా రాహుల్ గాంధీకి పౌరుషం ఉంటే, నేను సీరియస్గా చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆలోచన చేయాలి. సోనియమ్మ నాకు తల్లి లాంటి సోనియమ్మ, ఈ రాష్ట్రాన్ని ఇచ్చిన సోనియమ్మ ఈడీ మెట్లెక్కినాడు ఈ చిన్న పిచ్చయ్య రాజగోపాల్ రెడ్డి బీజేపీలో జాయిన్ అయ్యాడు. అట్లాంటి నమ్మక ద్రోహి గెలుపు కోసం రాహుల్ గాంధీ ప్రయత్నం చేస్తాడా? నిజంగా కాంగ్రెస్ బీజేపీ పొత్తు లేకపోతే, వీళ్ళ బంధం లోపటి బంధం లేకపోతే నీకు జీవితాన్ని ఇచ్చి నిన్ను నీ అన్నను మంత్రిని చేసి నిన్ను ఎంపీని చేసిన కాంగ్రెస్ పార్టీ కష్టాల్లో ఉంటే, సోనియా గాంధీ తల్లి ఇబ్బందిలో ఉంటే ఆమె ఈడీ మెట్లు ఎక్కినాడు, నువ్వు బీజేపీ మెట్లు ఎట్లెక్కినావు, నిన్ను ఓడగొట్టిపోతామని అనుకుంటాడు రాహుల్ గాంధీ. అట్లా అనుకోలే రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ ఏమనుకున్నాడు? బీజేపీ గెలవాలనుకున్నాడు, నరేంద్ర మోడీ కళ్ళలో ఆనందం చూడాలనుకున్నాడు. మిత్రులారా ఆలోచన చేయండి, మీకు కూడా అర్థమవుతుంది.